అయితే గురువు ఎవరో తెలియటానికి గురువు యొక్క స్వరూపం, గురువు అంటే ఎవరు, గురువు యొక్క స్వరూపం ఇట్టిదని నువ్వు తెలుసుకోవడానికి నీ స్వరూపం నీకు తెలియకుండా గురువు స్వరూపం తెలియదు, నీ స్వరూపం నీకు తెలియకుండా దేవుడి స్వరూపం తెలియదు. దేవుణ్ణి తెలుసుకోవాలంటే అర్థం ఏంటంటే నువ్వు తెలుసుకోకుండా దేవుడు ఎవడో నీకు తెలియదు, నిన్ను తెలుసుకోకుండా గురువు ఎవడో నీకు తెలియదు. నిన్ను తెలుసుకున్నాక తెలుస్తుంది ఓ గురువు అంటే ఇట్టివాడా అని, నిన్ను తెలుసుకున్నాక తెలుస్తుంది దైవం అంటే ఇట్టివాడా అని. అప్పటి వరకు ఏదో సొంతలో కిటికీలో చూసినట్టు ఉంటుంది. సమగ్రంగా నీకు అది వస్తువు ప్రత్యక్షం కాదు. గురువుకి నీ స్వరూపం నీకు తెలిసాక అప్పుడు గురువు అంటే ఇట్టివాడు అని నీకు తెలుస్తుంది. నీ నిన్ను తెలుసు గురు దేవునికి నిన్ను తెలుసుకోవటమే దేవుణ్ణి తెలుసుకోవటం, నిన్ను తెలుసుకోవటం గురువుని తెలుసుకోవటం. నిన్ను తెలుసుకోవనుకో గురువు ఎట్టివాడు నీకు తెలియదు, నిన్ను తెలుసుకోవనుకో ఏది ఈశ్వరుడు ఎట్టివాడో దైవం ఎట్టిదో కూడా నీకు తెలియదు. అంటే నువ్వేం చేస్తావంటే నీలో హెచ్చుతగ్గులు తగ్గటానికి లోకానంత గురు రూపంగా చూడు. నీకు మీ అమ్మ అంటే బాగా ఇష్టం అనుకోండి, లోకానంతా మీ అమ్మగానే చూడండి, మీకు ఇంకా హెచ్చు తగ్గులు రావు. గురువు అంటే మీకు బాగా ఇష్టం అనుకోండి, మీ గురువు అంటే లోకానంతా గురువు కింద చూడండి. అంటే గురువు అంటే గురువే కాదు, మీ అమ్మాయి అంటే మీకు బాగా ఇష్టం అనుకోండి, లోకానంతా మీ అమ్మాయి కింద చూడండి. అంటే మనస్సు అనగటానికి చెప్పే ప్రక్రియ ఇది. అంటే కొంతమంది గురువులు కొంతమంది ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, ఏమన్నా మాకు యాక్ట్ కంటే ట్యాక్ట్ ఎక్కువ తెలియాలని. యాక్ట్ తెలియకపోయినా రోజులు వెళ్ళిపోతాయి, కానీ ట్యాక్ట్ లేకపోతే మేము ఉద్యోగాలు చేయలేమని. ఇది ఒక ట్యాక్ట్. మీ అమ్మాయి అంటే నీకు బాగా ఇష్టం అనుకో, మీ అమ్మాయి అంటే లోకానంతా మీ అమ్మాయిగానే చూడు. అప్పుడు నీ మనసు ఇది ఎందుకు ఈ ప్రక్రియ ఎందుకంటే నీ మనసు అణిగిపోతుంది. అణిగిన మనస్సు కానీ అంతర్దృష్టి కలగదు, అణిగిన మనస్సు కానీ ఆత్మసాక్షాత్కారం కలగదు. విజృంభిస్తున్న మనిషికి వాడు ఎంత పండితుడైనా, వాడికి ఎంత ఫేమ్ ఉన్నా, ఎంత అకాడమిక్ స్టేటస్, సోషల్ స్టేటస్ ఎంత ఉన్నప్పటికీ వాడికి ఆత్మానుభవం కలగదు. అణిగిన మనస్సుకి ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆ మనస్సు అణగటానికే ఈ ప్రక్రియ. నీకు ఎవరైతే ఇష్టమో వాడినే లోకంగా చూడు.